చూడా చక్కని తల్లి చొక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మల్లి నా తల్లి కల్పావల్లి మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో తల్లిని సేవకి పుడత మాయమ్మ తల్లిని సేవకి పుడతా మాయమ్మ పొద్దు పొద్దున్నే లేచి చన్నీళ్ళ స్నానము చేసి వడివడిగా అడుగులు వేసి నీ అందాల గుడికే చేరి లలితమ్మకు మొక్కులు మొక్కి రాజన్నను అభిషేకించి బంగారు నీకు కుంకుమ పూజ చేసి మా పిల్ల అందరిని ఓయమ్మా చల్లంగా మాయమ్మ చల్లంగా చూడాలమ్మా మాయమ్మ చక్కని తల్లి చుక్కల్లో బిల్లి నవ్వుల్లో నాగా మల్లి నా తల్లి కల్పావల్లి వేదాలు మాకు రావు పో పూజలు తెలియవు తల్లి నీ పారాయణము తప్ప మేమే మీ ఎరుగము తల్లి అందాల శ్రావణమందు ఇంటింటా పూజలు నీకు నీ నామ సంకీర్తనమే మా భక్తి నైవేద్యముగా శతకోటి తేజము నీవమ్మా లోకాలను ఏలే తల్లి లలితమ్మా లోకాలను ఏలే తల్లి లలితమ్మా చూడచక్కని తల్లి చొక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మల్లి నా తల్లి కల్పావల్లి మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మ తల్లిని సేవకి పుడత మాయమ్మా తల్లిని సేవకి పుడతా మాయమ్మ